సుధాకరు, వినుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈ నెల 22వ తారీఖున జరగబోయే హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరగబోయే మాదిగల కృతజ్ఞత సభకు పల్నాడు జిల్లా నుంచి అధికంగా ఈ సభకు రావాలని, అందులో భాగంగా ఈరోజు వినుకొండ నియోజకవర్గం పలుకూరి యేసురత్నం మాదిగ నియోజకవర్గ అధ్యక్షులు నాయకత్వంలో శావల్యాపురం మండలం ఎంఆర్పిఎస్ కార్యాలయంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభకు కృతజ్ఞత చెప్పాల్సినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారికి ఎంతో ఉంది. ఎందుకు అంటే దాదాపు రేవంత్ రెడ్డి గారు జడ్పీటీసీ అయిన కాలం నుండి ఈనాటి ముఖ్యమంత్రి అయినంత వరకు ఎంఆర్పిఎస్కి ఎప్పుడూ బలంగా అండగా ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళు నెట్టబడతా ఉంది. ఎంఆర్పిఎస్ ప్రతి కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారి పాత్ర చాలా అధికంగా ఉన్నది. దానికి ఉదాహరణే ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ మీద రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఒక ఆర్డినెన్స్ని జీవో జారీ చేసినప్పుడు, జీవో జారీ చేసిన టైంలోనే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఉన్న రాష్ట్రాల్లో మొదటి రాష్ట్రంగా మేము వర్గీకరణ ఆర్డినెన్స్ని తీసుకొచ్చి చట్టం చేసి అమలు పరుస్తామని మాట ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారే. అటువంటి రేవంత్ రెడ్డి గారికి మనం కృతజ్ఞత సభను కృతజ్ఞత తెలియచేయటంలో మొదటి వరుసగా మాదిగలుగా ముందుగా మనం ఉండాలని, అదే క్రమంలో మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా నుంచి అధికంగా మనం పోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు వచ్చినటువంటి ఈ శావల్యాపురం మండలంలో వచ్చినటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు, ప్రతి ఒక్క మాదిగ నాయకునకు మరోసారి నేను జై భీములు ఉద్యమం అంశం తెలియజేస్తూ రేపు 22న జరగబోయే సభను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జీవన్, జై బ్రహ్మయ్య మాదిగ.
మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో వినుకొండ నియోజకవర్గ.